ప్రేమకథ చిత్రం టైంలో హారర్ కామెడీ అంటే చిన్న సినిమా, లో బడ్జెట్ సినిమా, కొత్త వాళ్ళు చేసే సినిమా, ఇలా రకరకాల ముద్రలు ఉండేవి.
అవును.
కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో హారర్ కామెడీ వస్తే 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు ఇవ్వడానికి కూడా ఆడియన్స్ రెడీగా ఉన్నారు. దాని మీద బడ్జెట్లు పెట్టడానికి ప్రొడ్యూసర్లు రెడీగా ఉన్నారు. ప్రభాస్ లాంటి సూపర్ స్టార్లు కూడా అలాంటి జానర్ టచ్ చేస్తున్నారు.
ఇన్ఫాక్ట్ ప్రభాస్ నేను కలిసినప్పుడు రాజాసాబ్ సెట్లో Prabhas said inspiration to do this film is నీ సినిమా ప్రేమ కథ చిత్రం అని చెప్పి అన్నారు.
సూపర్ సూపర్.
ఇన్ఫాక్ట్ మారుతి గారు కూడా చెప్పారు నాకు ప్రేమ కథ చిత్రం అలాంటిది ఒకటి రాయండి అని చెప్పి అన్నారు. సో యా, అవునవును.
అవునవును, ఆయన ఫస్ట్ మీటింగ్లో ఇలాంటి జానర్ ఏదైనా ట్రై చేయొచ్చు కదా అని అడిగారంట. అవును.
సో ఆయన ఆ బేస్లోనే రాశారు అని చెప్పి అన్నారు. సో it's very happy ఏంటంటే వెన్ ఒక జానర్ మనం అటెంప్ట్ చేసింది, ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నది అటెంప్ట్ చేసి ఆ సక్సెస్ అయిన తర్వాత and lot of people are still talking about it. ఇన్ని సినిమాలు చేసినా you're still talking about that and it's like a trend setup for horror comedy.
అవును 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 అవును
ఇప్పుడు ఇక్కడ నుంచి మన హిందీకి వెళ్ళింది, ఇప్పుడు హిందీలో వరుస పెట్టి అయ్యాయి, వరుస పెట్టి హారర్ కామెడీస్.
అవును. స్త్రీ సినిమా చూసాం కదా, 300 crores. అసలు హారర్ కామెడీకి అంత స్టామినా ఉందన్న సంగతి కూడా చాలామంది తెలియదు.
అవును అవును.
అవును. ఇప్పుడు చేయొచ్చు కదా మీరు సీక్వెల్, ప్రీక్వెల్ లాంటివి.
సీక్వెల్ ఆల్రెడీ ఆ ప్రొడ్యూసర్ వేరే ఎవరితో చేసినట్టున్నారు.
అవును, వేరే వాళ్ళతో చేస్తారు. మీరు చేస్తే దానికి ఆ బజ్ వేరే ఉంటుందిగా.
యా, అవును, కథ కొద్దిగా సెట్ అవ్వాలి కదా సార్, కథ సెట్ అవ్వాలి. And it's not just me, అక్కడ మారుతి గారు కూడా ఉండాలి.
అవును అవును
అంటే ఆ సినిమాకి నాకు ఎంత పేరు వచ్చిందో మారుతి గారు కూడా అంతే పేరు వచ్చింది.
అవును
ఆయన డైరెక్టర్ సూపర్విజన్ అయినా సరే, because everybody knows that he's written the script అనేది అనుకుంటారు.
అవును. అది మారుతి గారి సినిమానే అని అనుకుంటారు. అవును
సో it's about ఇద్దరూ కలిసి చేస్తేనే కరెక్ట్. ఏదో నేను సపరేట్గా చేసినా లేకపోతే ఆయన సపరేట్గా చేసినా సరే సీక్వెల్ లాగా కౌంట్ అవుతుంది.
అవును అవును. చాలామంది ఏం చేస్తారంటే ఆ పేరు వాడేసుకుందాం అనుకుంటుంటారు, కానీ పర్ఫెక్ట్ సీక్వెల్ రావాలంటే ఆ హీరో ఆ డైరెక్టర్ కలిసి చేస్తేనే. అవును అవును అవును.
అవును.